హిందూ బంధువులందరూ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ఈ పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి హనుమాన్ జయంతి సందర్భంగా ఇవాళ తెలంగాణ రాష్టంలో ఒక పవర్ఫుల్ టెంపుల్ ఆకాశపురి హనుమాన్ టెంపుల్ మా రాజాభాయి యొక్క సెంటిమెంట్ టెంపుల్ ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా ఒక సెంటిమెంట్ టెంపుల్ పవర్ఫుల్ టెంపుల్ ఇది గతంలో కూడా నేను వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది ఒక వైబ్రేషన్స్ వస్తున్నాయి ఇక్కడికి వస్తే వైబ్రేషన్స్ వస్తున్నాయి కోరిన కోరికలు తీర్చేటువంటి మహాదేవుడు ఆ హనుమాన్ దేవుడు ఆకాశపురి హనుమాన్ దేవుడు కాబట్టి నేను తో మాట్లాడినప్పుడు ఇలా హనుమాన్ జయంతి సందర్భంగా ఇలా పూజ ఉందని చెప్పినాక నేను కూడా వస్తా అని చెప్పి ఈరోజు కేవలం దర్శనం కోసం మాత్రమే రావడం జరిగింది ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ఇతర దేశాల్లో కూడా హనుమాన్ జయంతి వేడుకలను చాలా బ్రహ్మాండమైన వాతావరణంలో ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో హిందూ సమాజం అంతా సంఘమై నిర్వహించుకుంటా ఉన్నారు హిందూ సమాజం యొక్క సంఘటిత శక్తిని ప్రదర్శించడానికి మొన్న శ్రీరామనవమి సందర్భంగా ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక చరిత్ర సృష్టించినటువంటి ఒక మహా ర్యాలీ ఇవాళ యాత్ర నిర్వహించడం జరిగింది ఈ రోజు కూడా దేశ అనేక ప్రాంతాల్లో హిందువులందరూ ముఖ్యంగా యువత అంతా కూడా హిందూ సంఘటన శక్తిని ప్రదర్శించడానికి హిందూ సమాజం యొక్క ఐక్యతను ప్రదర్శించడానికి ఒక వేదికగా వేసుకుని అనేక ప్రాంతాల్లో ఇలా యాత్రలు నిర్వహిస్తున్నారు ఎక్కడ పోయినా కూడా ఒక పండుగ వాతావరణం ఉంది కాబట్టి శక్తివంతమైన దేవుడు ఆంజనేయస్వామి శక్తినిచ్చే దేవుడు ఆంజనేయస్వామి ధైర్యాన్ని ఇచ్చేటువంటి దేవుడు ఆంజనేయ స్వామి కాబట్టి హిందూ సమాజానికి ఈ దుష్ట శక్తుల నుంచి కాపాడేటువంటి సంఘ విద్రోహ శక్తుల నుంచి కాపాడేటువంటి హిందూ సమాజానికి కులాల వారిగా మతాల వారిగా వర్గాల వారిగా చీల్చాలని ప్రయత్నిస్తున్నటువంటి ఈ విద్రోహ శక్తుల నుంచి హిందూ సమాజం సంఘటితంగా ఉండే విధంగా యువత కోరుకుంటున్నారో ఆ యువతకు హిందూ సమాజానికి శక్తిని అందించాలని చెప్పి ఆ మహాదేవుని ప్రార్థిస్తూ మీ అందరు కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు కరీంనగర్ లో ఇందాకర్ మాట్లాడుతూ హెచ్ ఒకరు రేవంత్ రెడ్డితో లైజన్ చేశారు దానికి ఒకటి పాయింట్ ఏడు శాతం ఫోర్త్ సిటీలో ఈ ఎంపీకి లబ్ధి ఒప్పందం జరిగిందని ఇచ్చింది తెలుసా బ్రోకర్ ఎవరో తెలుసా ఎందుకు పెడతలేడు పెట్టచ్చు కదా తప్పు చేస్తే ఇది టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు ప్రజలు దోసుకొని దాచుకొని వేల కోట్లు సంపాదించినటువంటి పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ ఎక్కడ ఏ అవినీతికి పాల్పడినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ బయటపెడతా బయట పెడతా ఎందుకు బయటపడతాడు బయట బయటపడచ్చు కదా ఎవరు ఎందుకు బయటపడతలేడు కళ్ళు దొబ్బినాయి కళ్ళు దొబ్బినాయి ఇంత చూసినా మీడియాకు ఇప్పుడు రాజాబాయ్ ఆటలో వాడు వీడంటే అంటే మీడియా మొత్తం గుంతెత్తి మనం తీరుతారు ఇంత ముందు ఒక పేపర్ రోడ్ వాడు మరి మీడియా ఏం చేస్తుంది ఒక పేపర్ రోడ్ వాడు అని కేసీఆర్ కొడుకు మాట్లాడుతుంటే మీడియా ఎందుకు కూర్చుంటుంది కూర్చుంటది మీడియా ఒక పేపర్ రోడ్ వాడు ఒక బీజే పోడు బిడ్డ నీ అహంకారం ఖండకారం తీస్తు బిడ్డ గంట నీ అయ్య ఇంకా వాళ్ళయ్య అయ్య ముఖ్యమంత్రి అనుకుంటాడు ఇంకా ఆయన మంత్రి అనుకుంటాడు వాడు విడా నీ భాషనే నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ కుంభముచ్చేది నీ అహంకారమే బీఆర్ఎస్ పార్టీ కుంభముచ్చింది ఇలా చెవులు దొబ్బినాయి కేసీఆర్ కొడుకు అసెంబ్లీలో ఏ రోజన్నా వీళ్ళు ఆరు గ్యానాల గురించి మాట్లాడారు వాకౌట్ చేశారా వీళ్ళు కొట్టాడే ఎప్పుడైనా రెండు వేల ఐదు వందల గురించి మాట్లాడింది నేనే మాట్లాడలేదు అంటాడు నాలుగు వేల రూపాయల ఆస్తరా పెన్షన్ గురించి మాట్లాడింది నేనే మాట్లాడలేదని చెవులు దుబ్బిన కళ్ళు దుబ్బి రైతు భరోసా గురించి లెక్కతో బయటపెట్టింది నేనే మాట్లాడలేదు అంటున్నాడు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ బుద్ధి గురించి మాట్లాడింది నేనే మాట్లాడలేదు అంటున్నాడు రెండు లక్షల ఉద్యోగుల గురించి మాట్లాడింది నేనే మాట్లాడలేదు అంటున్నాడు ఈ కళ్ళు దుబ్బితే ఏం చేస్తాం మనం ఎస్యూ గురించి మాట్లాడింది కొట్లాడింది ఎవరు నీ బీఆర్ఎస్ కొట్టాల స్టేట్ పరిమితం వారు లాంటి దెబ్బలు తిన్నేవారు మా యువ మోర్చో లాంటి దెబ్బలు తిన్నారు మా మహిళా మోర్చో లాంటి దెబ్బలు తిన్నారు మా ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు ఇప్పుడు ఏబీపీ కార్యకర్త జైల్లో ఉన్నాడు రోహిత్ అనే ఏబీపీ కార్యకర్త జైల్లో ఉన్నాడు అడ్డుకున్నది మీరు మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఇంట్లో కూర్చున్నది మీరు ఎస్సీ గురించి కేంద్ర మంత్రులు కలిసింది మేము నోటీస్ ఇచ్చింది కేంద్ర మంత్రులు మీరేం చేసారు పేపర్స్ పండించాడు ఈ నష్టం ఉంది ఆయన ఉంది అని చెప్పుడు టైంపాస్ పాలిటీ చేశారు మీరు కదా మీరు చేసేది అంతే చేస్తారు మీరు ఎవరంటారు రేవంత్ రెడ్డి గారు అంటే అక్కడ రాహుల్ గాంధీ యొక్క మెప్పు పొందడానికి రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇస్తలేరు కాబట్టి రాహుల్ గాంధీ గారి యొక్క మెప్పు పొందడానికి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ భారతీయ జనతా పార్టీ మీద మోడీ గారి మీద ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు గతంలో గిట్లనే కేసీఆర్ మాట్లాడాడు కేసీఆర్ గారు మాట్లాడినప్పుడు తెలంగాణ పరిస్థితి ఏమైందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి వాళ్ళ ఎన్నికలు అయిపోయినాయి తెలంగాణ అభివృద్ది ముఖ్యమా వీళ్లకు తిట్టుకున్న ముఖ్యమా ఇవాళ కేసీఆర్ గారు గిట్నే ఏది వర్తాడు మోడీ గారిని కేసీఆర్ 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 గారు కేసీఆర్ కొడుకు ఏది వడతాడు ఇష్టం మాట్లాడారు తెలంగాణ పరిస్థితి ఏమైంది ఇయ్యాలా ఎంత అభివృద్ధి సహకరిస్తామని కూడా సహకరించాలి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గదే పందాన్ని కొనసాగిస్తున్నది ఎస్యూ భూములు అమ్మకుంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అవుట్ అయ్యారు రాసిపెట్టుకోవాలి వాళ్ళు బాగా పెద్ద ఆశతో ఉన్నారు ఎస్యూ భూములు అమ్మాలే మాకు నలభై యాభై వేల కోట్లు వస్తాయి గత మా ప్రభుత్వం బేఫికర్ అనుకున్నారు ఇప్పుడు డామిడ్ కథ అడ్డం తిరిగి లెక్క భారతీయ జనతా పార్టీ చేసిన యుద్దము గౌరవ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద ఆధారపడినది తప్పకుండా కోర్టుల మీద మాకు విశ్వాస నమ్మకం ఉంది ఎస్సీ భూముల అమ్మకాన్ని కోర్టు కూడా ఆపుతాయని నమ్మకం విశ్వాసం ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకున్నది ఎట్టి పర్సెంట్ ఎస్ఈసీ భూములు అమ్మనివ్వండి ఇతర రాష్ట్రాలతో పోసుకుంటూ కాదు ఇక్కడ ముప్పై ఏడు రూపాయలు కిలో బియ్యానికి ముప్పై ఏడు రూపాయలు కేంద్రం ఇస్తుందా ఇస్తలేదా ఇస్తుందని వాళ్ళే అంటున్నారు మళ్ళీ కేంద్రం ఇస్తలే అంటున్నారు ఇప్పుడు కిలోకు ముప్పై ఏడు రూపాయలు కేంద్రం ఇస్తుందని వాళ్ళే అంటున్నారు మళ్ళీ సంబంధం లేదు లేదంటున్నారు మే రాయమని చెప్పు ముప్పై రూపాయలు వద్దు కేంద్రం యొక్క సంబంధం లేకుంటే కేంద్రం యొక్క నిధులు కాదు అనుకుంటే మంత్రి లెటర్ రాయమను కేంద్రానికి మీ బియ్యం మాకద్దు మీ పైసలు మాకు అద్దే వద్దు మొత్తం మేమే ఇస్తున్నామని చెప్పి రాయమని చెప్పు దమ్ముంటాం మరి అవి మోడీ బియ్యం జగమరిన సత్యం ప్రతి ఒక్కరు అంటున్నారు మోడీ బియ్యం తింటున్నాం మోడీ బియ్యం ఇస్తున్న చెప్పి అది నానుడి అది తెలంగాణ రాష్ట వ్యాప్తంగా కూడా అంతా కూడా మోడీ బియ్యం మోడీ బియ్యం మోడీ బియ్యం మోడీ బియ్యం అంటే ఉన్నారు ఇలా రేషన్ షాప్ పేదలంతా కూడా మోడీ బియ్యం అంటున్నారు అంతే తప్ప కాంగ్రెస్ బియ్యం ఇది రేవంత్ రెడ్డి గారు బియ్యం ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బియ్యం అన్నారు నేనేమంటున్నా అంటే కేంద్ర ప్రభుత్వము ముప్పై రూపాయలు ఇస్తలేదు అనుకుంటే కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరము దాదాపు పది పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల కోట్ల పది పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతలేదు కొనుగోలు నుంచి అనుకుంటే రాయమని చెప్పు మరి మాకు కేంద్ర సహకారం అవసరం లేదు మేమిస్తాం ఏమని చెప్పండి మరి ఎందుకు వస్తలేరు అవ్వ కావాలి బో కావాలి కానీ మూడో రాజసింగ్ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు ఇద్దరం కలిసే ఉన్నాము రాజసింగ్ గారు భారతీయ జనతా పార్టీకి నాలుగోసారి ఎమ్మెల్యే ఒకప్పుడు ఏకైక ఎమ్మెల్యే ధర్మం కోసము సనాతన ధర్మం కోసము సమాజం కోసము భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి లోబడి సిద్ధాంతం కోసం పనిచేసే ఒక కమిట్మెంట్ వల్ల కట్టారు కార్యకర్త రాజాసింగ్ గారు ఏమి చేస్తున్నారు అనవసరంగా ఫోన్ చేస్తారు ఫోన్ చేసి మేము చెప్పేది ఒకటి మీరు రాసేది కూడా రాస్తున్నారు ధన్యవాదాలు ఇప్పుడు కాంగ్రెస్ అడుగు పెట్టుడక్కడితే యాభై శాతం ప్రాంతంలో మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు ఓడిపోయారు మూడు ఎమ్మెల్సీ మాయే మూడు ఎమ్మెల్సీలు మాయే ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా గెలిచేది జరిగినా గెలిచేది బీజేపీ మరి మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఎందుకు ఓడిపోయారు వాళ్ళు ఇలా హైదరాబాద్ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో వాళ్ళ క్యాండిడేట్ ఎందుకు లేరు ఎంఎం పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళ క్యాండిడేట్ లేరు అంటే హైదరాబాద్ ను ఎంఏఎం పార్టీకి అపెబ్బామని కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నది రాజాబాయి మేము ఇద్దరం కలిసి విజ్ఞప్తి చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు మీ గుండె మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించారు మీ కుటుంబ సభ్యులతో మధ్యాహ్నం సాయంత్రం భోజనం చేసేటప్పుడు పూజ చేసేటప్పుడు సాయంత్రం టీవీ చూసేటప్పుడు మీ కుటుంబ సభ్యులు అడగండి ఎంఎం పార్టీకి ఓటు ఏమంటారా అని మీ కుటుంబ సభ్యులు అడగండి గౌరవ కార్పొరేట్లకు విజ్ఞప్తి చేస్తున్నాం మేము ఎంఎం పార్టీకి ఓటేసి రేపు మీ డివిజన్లలో తిరగలుతారా హిందువుల ముందు హిందూ సమాజానికి ఏమో సమాజం చెప్తారు మీరు ఎన్నికల్లో గెలవాలి నెక్స్ట్ అంతే రాజాభయ్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అంటారు నెక్స్ట్ మీరు కార్పొరేటర్ గెలవాలి మీకు హిందువుల ఒకటి వద్దా అసదుద్దీన్ ఓవేసో సలావుద్దీన్ ఓవేసో ఇంకో అక్బరుద్దీన్ ఓవేసో వీళ్ళు వచ్చి గెలిపిస్తారు మిమ్మల్ని లేకుంటే వాళ్ళకి తోడుగా కేసీఆర్ రేవంత్ రెడ్డి గారో వచ్చి గెలిపిస్తారా మిమ్మల్ని హిందువులు గెలిపిస్తారు మిమ్మల్ని ఎనభై శాతం ఉన్న హిందువులు గెలిపిస్తారు మీ నాయకుల మాటలు విని మీరు ఓటింగ్ కు రాకుండా లేకుండా ఓటికి ఓటింగ్ వచ్చి ఎంఎం పారికి వచ్చేస్తే భవిష్యత్తులో మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు ఎందుకంటే భాగ్యనగర్ లో హిందూ సమాజం ఒక్కటెట్టుంది మొన్న రాజాభాయి నిర్వహించిన యాత్ర లక్షలా వేలాది మంది లక్ష మంది వచ్చారు దాదాపు అంత మంది వచ్చినప్పుడు అది భాగ్యనగర్ నుంచి ఎక్కువ మంది వచ్చారు యూత్ అందరు వచ్చారు వాళ్ళందరూ ఇళ్ళలో కూసారు రేపటి నుంచి వాళ్ళందరూ కూడా ఇలా ఉసోరు వాళ్ళందరూ కూడా ఎంఏ పార్టీ గిట్ల బిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేట్లు ఓటేస్తే మొన్న యాత్రలో పాల్గొన్న యువత వాళ్ళందరూ కూడా మీ లమ్మికి వస్తారు మీకు వ్యతిరేకంగా పక్క హిందూ సమాజాన్ని సంఘటన చేస్తారు మిమ్మల్ని ఓటం ఖాయం మీ రాజకీయ భవిష్యత్తును మీరే ఖరాబ్ చేసుకోకండి మీ నాయకుల మాటలు వాళ్ళు పార్టీ గురించి రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారా మీరు మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి వాళ్ళ ఎంఏ పార్టీని గెలిపిస్తే రేపు జనం ఏం చేస్తారు ఇవ్వాలి అంటే బీజేపీ ఈ పక్క పెట్టారు మీరు అట్టే మేము హిందూత్వం గురించి ఆలోచించారు మీరు హిందూ ధర్మం గురించి మీరు మా బలం ఏంటో మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాదు మేము ఇంకా పడ్డాం మరి బలం ఉంది బలం ఆ బలం పదిహేనుకోవడానికి మేము ఎన్నికల పోటీ చేస్తున్నాం వాళ్ళకు బలం లేదు అంటే క్యాండిడేట్ లేరు వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ క్యాండిడేట్ పేరు వాళ్ళు పదిహేను మందే పదిహేను మంది అది పక్క పక్క పార్టీ చూడాలి కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఐదు మంది ఉన్నారు ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఉన్నారు అయినా కూడా పోటీ చేస్తలేదు అయినా కూడా పోటీ చేస్తలేదు క్యాండిడేట్ లేరు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేద్దామంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేద్దాం ఒక్కరు పోటీ చేయలేదు ఒక్కరు కూడా ఇవాళ లోకల్ బాడీ శాసన మండలి హైదరాబాద్ సంబంధించి కూడా పోటీ చేయడానికి క్యాండిడేట్ కరేరాల ధన్యవాదాలు